జై గురుదేవ్. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం ఒక గొప్ప మహాత్ముడి జీవితాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. అయితే ఇంకా ఎవరైనా శ్రీ జ్ఞానయోగ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. కర్ణాటక ప్రభుత్వం నవంబర్ 11న రాష్ట్ర సెలవు దినంగా ప్రకటించింది. ఎందుకంటే ఆ రోజు kanakadasa గారి జన్మదినం. 1990వ సంవత్సరంలో ఆయన పేరు మీద భారత ప్రభుత్వం kanakadasa గారి పేరు మీద ఒక పోస్టల్ స్టాంపును కూడా విడుదల చేసింది. బీరప్ప, బచ్చమ్మ అనే పుణ్య దంపతులకు కర్ణాటకలోని బంకాపుర సమీపంలోని బాదా గ్రామంలో కన్నడ కురుబ అంటే గొర్రెల కాపరి హిందూ కుటుంబంలో జన్మించాడు. మరియు ఆయన యుక్త వయస్సులో బంకాపుర కోటలో యోధుడిగా పనిచేశాడు. ఒకసారి యుద్ధంలో తీవ్రంగా గాయపడ్డాడు. తర్వాత తన వృత్తిని విడిచిపెట్టి వైరాగ్యాన్ని పొంది సంగీతాన్ని లయబద్ధంగా నిర్మిస్తూ సాహిత్యం రాయటం, ప్రజలకు తత్వాన్ని వివరించడం కోసం తన జీవితాన్ని తాను పూర్తిగా అంకితం చేసుకున్నాడు. ఆయన రచనల్లో ముఖ్యంగా నరసింహ స్తోత్రం, రామధ్యాన మంత్రం మరియు మోహన తరంగిణి అనే పద్యాలు ఉన్నాయి. ఆ తర్వాత శ్రీ వ్యాసతీర్థ స్వామీజీ శిష్యుడిగా మారి kanakadasu గారు ఉడిపితో అనుబంధాన్ని ఏర్పరచుకున్నారు. ఆ వ్యాసరాయ స్వామి వారు ఒకసారి kanakadasu గారిని గుడిలోనికి అనుమతించమని పూజారులను కోరారు. అయితే ఆ పూజారులు అతని దుస్తులను బట్టి అతడు మరొక కులానికి చెందిన వ్యక్తిగా నిర్ధారించి ఆ మఠములోనికి అనుమతించలేదు. అయితే అదే సందర్భంలో kanakadasu గారిని కృష్ణుడి దర్శనానికి అనుమతించనప్పుడు దేవుడే స్వయంగా పడమర ముఖంగా వెనక్కు తిరిగాడు. కిటికీ గుండా kanakadasu గారికి దర్శనమిచ్చాడు. ఆ విషయం ఆ ప్రాంతంలో అందరికీ పాకిపోయింది. ఆ తర్వాత kanakadasu గారు ప్రజల్లో ఆధ్యాత్మిక చైతన్యాన్ని కలిగిస్తూ ముందుకు సాగారు. అయితే ఈ కిటికీ దర్శనం అనేది ఇప్పటికీ మనం ఉడిపిలో చూడవచ్చు.
శ్రీ kanakadasa గారు నలచరిత్ర, హరిభక్తిసార, నృసింహస్తవ, రామ ధాన్య చరిత, మోహన తరంగిణి వంటి రచనలు చేశారు. దాదాపుగా 240 కర్ణాటక సంగీత స్వరకల్పనలు, 100కు పైగా పాటలు రచించారు. భారతదేశ సంగీత విద్వాంసులు, స్వరకర్తలు, కవులు, తత్వవేత్తలు, సాధువులలో ఈయన కూడా ఒకరు. తన రచనల ద్వారా ఎంతోమందిలో చైతన్యాన్ని కలిగించిన ఒక మహానుభావుడు శ్రీ kanakadasa గారు. అందుకే ఆయన పుట్టిన రోజున కర్ణాటక ప్రభుత్వం నవంబర్ 11వ తారీఖున సెలవు దినంగా ప్రకటించింది. శ్రీ kanakadasa గారు 1509వ సంవత్సరం నుండి 1906 సంవత్సరం వరకు 100 సంవత్సరాలు జీవించారు. అయితే ఆయన తన చివరి రోజుల్లో తిరుపతిలో జీవించారు. కర్ణాటక ప్రజల్లో చైతన్యాన్ని కలిగించిన ఈ మహనీయుని పాద పద్మములకు నమస్కరిస్తూ జై గురుదేవ్. అందరికీ నమస్కారం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే శ్రీ జ్ఞానయోగ ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీ గురుభ్యో నమః.